శుభమస్తు. శ్రీరామ జయం. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో నారాయణాయ. మార్గశీర్షం, పుష్యమం ఈ రెండింటికి కలుపుకొని ఒక అనుబంధం సౌరమాసంలో ఏర్పడుతుంది. చాంద్రమానాన్ని అనుసరించి చంద్రుని కదలికలకు అనుకూలంగా చైత్రమాసం, వైశాఖ మాసం, జ్యేష్ఠ, ఆషాఢ, శ్రావణ, భాద్రపదాల పేర్లతో పిలిచే మనం సౌరమానంలో మేషమాసం, వృషభ మాసం, మిథున మాసం, కర్కటక మాసం ఇలా పిలుస్తూ ఉంటాం. సౌర చాంద్రమానాల నేపథ్యంలో చాంద్రమానానికి సంబంధించిన మార్గశీర్ష మాసం, సౌరమానానికి సంబంధించిన ధనుర్మాసం ఆరంభం అయిన సందర్భంగా ఈ మాసం ఇలా పౌష్యమాసంలో సగకాలం వరకు కూడా కొనసాగడంతో మార్గశీర్ష పౌష్యమాసాల కలయిక ధనుర్మాసం. సూర్య సంచారం క్రమేణా ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతూ ఇలా ఈ మారే నేపథ్యంలో వృశ్చిక రాశిలో నుంచి ధనురాశిలోనికి సంక్రమించే కాలం ధనుర్మాసం ప్రారంభం అని జ్యోతిషం వివరిస్తుంది. ఈరోజు మొదలుగా 30 రోజుల పాటు ఆండాళ్ తల్లి అనుగ్రహించిన 30 పాశురములను తిరుప్పావై పేరిట ఆలయాలలో అనుసంధానం చేస్తారు, గానం చేస్తారు, పఠనం చేస్తారు, ప్రవచనం చేస్తారు, మననం చేస్తారు. విశేషంగా స్వామి సేవలో పొంగలి అనే పదార్థాన్ని నివేదనగా సమర్పిస్తారు. పెసరపప్పు, బెల్లం, బియ్యం, మిరియపు గింజల పొడి, ఆవు నెయ్యి ఈ నాలుగింటి మిశ్రమంగా చేసే పదార్థం పొంగలి. ధనుర్మాసం ప్రారంభంగా ఈరోజు మొదలుగా ప్రతిరోజు సూర్యోదయానికంటే పూర్వమే ఈ పదార్థాన్ని ఆహారంగా స్వీకరించాలి. క్రమేణా మార్గశీర్ష మాసంలో చలిగాలులు పెరిగి పౌష్యమాసంలో చలి తీవ్రత మరింత పెరిగేటటువంటి నేపథ్యంలో తగ్గే ఈ సూర్యకాంతిని, సౌరశక్తిని మళ్ళీ మన దేహంలో నింపుకోవడం కోసం ఇలా బెల్లం, ఆవు నెయ్యి, అలాగే వివేచన చేసే శక్తి బాగా పెరిగే అవసరం కోసం పెసరపప్పు, వీటితో పదార్థాన్ని స్వీకరించాలి. చంద్రుడికి ప్రతీక బియ్యం, బుధుడికి ప్రతీక పెసరపప్పు, కుజుడికి ప్రతీక ప్రత్యేకంగా బెల్లం, సూర్యుడికి ప్రతీక మిరియపు గింజల పొడి. గ్రహాల అనుగ్రహం పొందే నిమిత్తమై ధనుర్మాసం ప్రారంభంగా తిరుప్పావై పాశురాలను వింటూ మననం చేసుకుంటూ ఈ పదార్థాన్ని స్వీకరించడం ద్వారా శరీరం చైతన్యవంతమవుతుంది. విల్లిపుత్తూరులో అమ్మ గోదాదేవి మనల్ని అనుగ్రహించే నిమిత్తమై ఆ విష్ణుచిత్తుల వారికి దర్శనమిచ్చిన రోజు స్మరించుకొని ఆ తల్లి ఈ 30 రోజులు ఏ విధంగా స్వామి సేవలో పుష్పమాలికలు సిద్ధం చేసి ఆ మాలికలను రంగనాథుడికి సమర్పించేటటువంటి సంప్రదాయాన్ని కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఆముక్త మాల్యద పేరిట గోదాదేవిని పూజించే ఆచారం తిరుప్పావైలో ఉండే విశేష ధర్మం. కోదై అనగా పూలబాల అని అర్థం. ఈ శబ్దమే క్రమంగా గోదాదేవిగా పరిణమించింది. తాను ధరించిన పుష్పమాలను రంగనాథుడికి అర్పించడం ఆముక్తమాల్యద అనే శబ్దానికి ఉండే అర్థం. స్వామి రంగనాథుడు అంతరంగనాథుడు, అంతటా ఉండే రంగనాథుడు. ఆ రంగడిని సేవించే నిమిత్తమై మనస్సులో నిలుపుకొని పుష్పమాలికలు సిద్ధం చేస్తూ ప్రకృతిని పరిశీలిస్తూ చిలుకల పలుకులలో, పక్షుల కిలకిల రవములలో, ఆవుల అంబారవములలో, చెట్ల చిరుగాలులలో, ప్రతి సవ్వడిలో కూడా కృష్ణనామాన్నే వినాలి. మనస్సును భగవంతుడిని దర్శనం చేసుకునే నిమిత్తమై ఆత్మాశ్రయ పద్ధతిలో సంసిద్ధపడి స్వామిని సేవించే ప్రయత్నాలను శ్రీకారం చుట్టి ప్రారంభం చేసుకోవాలి అని చెప్పడమే ఈ తిరుప్పావై పాశురంలో ప్రత్యేకంగా చెప్పబడ్డ అంతరార్థం. మొదటి పాశురాలు ఐదింటిలో కూడా ప్రకృతికి సంబంధించిన అనేక విషయాలు చెప్పబడి ఉంటాయి. చెట్లు, మొక్కలు, పర్యావరణము, మంచినీరు, వాతావరణము, గాలి, అలాగే తేజస్సు, ఆకాశము, పృథివీ అన్నింటిలో కూడా వాటి వాటి ధర్మాలను మనం పరిశీలించినట్లయితే ఏవి కూడా తమ ధర్మాలను విడిచిపెట్టవు. ఈ భూమికి గంధవతి అనే పేరు ఉంది, సువాసన అందించేది అని అర్థం. అలా ఆకాశానికి విస్తరించే స్వరూపం, శబ్దాన్ని వ్యాపింపజేసే లక్షణం, తేజస్సుకు విస్తరించే గుణం, ఇలా మంచినీరుకు ప్రవహించే లక్షణం, ఇవన్నీ ఎంత సహజమో మన మనస్సు కూడా అంతే సహజంగా పరమాత్ముడి గురించిన ఆలోచనలతో ప్రశాంత స్థితిని చేకూర్చుకొని పరమాత్ముడిని మనసులో నిలుపుకోవాలి. నీవే తప్ప ఇతఃపరం బెరుగను అనేటట్లుగా మన మనస్సును సంసిద్ధపరచుకోవాలి. ఇలా సంసిద్ధపరిచే నిమిత్తమై ప్రారంభపు 5 పాశురములలో మన మనస్సును ఎలా సంసిద్ధపరచుకోవాలో ఆ తల్లి బోధిస్తుంది. తిరు అంటే పవిత్రమైన, పావై అంటే పాట.
పవిత్రమైన పాట ఇది. ఈ నోము పాటకు సంబంధించిన విశేషాల సమాహారం. ధనుర్మాసం ప్రారంభం. ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని పొంగలి పదార్థాన్ని పరమాత్ముడికి ప్రసాదంగా మనం స్వీకరించే నిమిత్తమై నైవేద్యంగా అర్పిద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మరింత ఆనందంగా మళ్ళీ రేపు కలుసుకుందాం. శ్రీరామ జయం. శుభమస్తు.